హాయ్ అండి. ఈ మధ్య నేను ఒక స్టోరీ చదివాను. అది నాకు నచ్చింది. మీకు కూడా చెప్పాలనిపించింది. అందుకే మీకు ఆ స్టోరీ చెప్తాను ఇప్పుడు. ఈ ముగ్గు చూస్తూ ఆ స్టోరీ వినేయండి. ఒక కప్పను తీసుకొని వేడి నీటిలో పడేస్తే అది వెంటనే బయటికి దూకేస్తుంది. అది మనందరికీ తెలిసిన విషయమే. అదే కప్పని ఒక చల్ల నీళ్ళ గిన్నెలో వేస్తే అది అక్కడే ఉండిపోయిద్ది. ఇప్పుడు మెల్లగా నీటిని వేడి చేసామనుకోండి, కప్ప సహజ గుణం ఏంటి అంటే వేడి పెరిగే కొద్దీ దానంతటా అదే తన శరీరాన్ని ఆ వేడికి అడ్జస్ట్ చేసుకోగలదు. కానీ ఒకసారి నీరు మరగడం మొదలైతే కప్ప అందులో ఉండలేదు, బయటికి దూకేయాలని చూస్తుంది. కానీ అప్పుడు అది దూకలేదు. ఎందుకంటే నీటి వేడికి అప్పటిదాకా అడ్జస్ట్ అవ్వడంతో తన శక్తి అంతా కోల్పోతుంది. ఇక బయటికి దూకే శక్తి లేక అందులోనే ఉండిపోయి చివరికి మరణిస్తుంది. ఇది కేవలం కథ కాదు, ఇందులో చాలా నీతి ఉంది. అదేంటంటే, ఇప్పుడు ఒకటి ఆలోచించండి, కప్ప ఎలా చనిపోయింది? చాలామంది వేడి నీటి వల్ల అనుకుంటారు. కానీ నిజానికి వేడి నీటి వల్ల కప్ప చనిపోలేదు. నీటిలో నుండి బయటికి ఎప్పుడు దూకాలో నిర్ణయించుకోలేక చనిపోయింది. కానీ వేడి పెరిగింది కదా సర్దుకుపోదాంలే అనుకుంటూ వేడి నీటిలోనే ఉండిపోయింది. చివరికి నీరు మరిగేసరికి అది బయటికి దూకలేకపోయింది. అలాగే మనం కూడా జీవితంలో అడ్జస్ట్ అవ్వాలి. కానీ అడ్జస్ట్ అవుతూనే ఉండి జీవితంలో పైకి ఎదగకుండా అక్కడే ఉండిపోవద్దు. ఎదుటి వారి కోసం మనల్ని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా హింసించే అవకాశం ఇచ్చామనుకోండి, వాళ్ళు హింసిస్తూనే ఉంటారు. మనం మొదట్లో భరించగలము, కానీ చివరికి వచ్చేసరికి భరించలేము. ఎవరమైనా సరే, ప్రతి దాంట్లో కూడా ఏ విషయంలో అయినా సరే ఎవరమే భరించలేము. స్టార్టింగ్ ఓకేలే, మనల్ని వాళ్ళు అర్థం చేసుకోలేదనో, మనం వాళ్ళని అర్థం చేసుకోలేదనో అడ్జస్ట్ అవుతూనే ఉంటాము. అందుకే మనకి శక్తి ఉన్నప్పుడే సమస్య నుండి బయటకు వచ్చేయాలి. పర్లేదులే అనుకుంటూ భరిస్తూ ఉంటే చివరికి సమస్యల వల్ల చిక్కుకొని బాధపడాల్సి వస్తుంది. జీవితంలో ఎలాంటి పరిస్థితిలో అయినా సరే మనం తగిన సమయంలో నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యం. అండి స్టోరీ అయితే నేను చదివింది. ఈ స్టోరీ చదివినప్పుడు నాకు ఒక రియల్ స్టోరీ ఒకటి గుర్తొచ్చింది. అందుకే నాకు మీకు చెప్పాలనిపించింది. మీరు కూడా ఇలాంటివి ఏవైనా వినుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చూసింది ఏంటంటే లైఫ్లో ఇలాంటిదే కొంచెం రిలేటెడ్గా ఉంది. అదేంటంటే, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఏ అండ్ బి అనుకోండి, నేను నేమ్ చెప్పట్లేదు. ఏ అండ్ బి ఇద్దరు ఒకేసారి ప్రొఫెషనల్ లైఫ్ని స్టార్ట్ చేశారు. కానీ ఏ అనే వ్యక్తి ఒకే కంపెనీలో చాలా సంవత్సరాలు, ఒక 4-5 ఇయర్స్ ఒకే కంపెనీలో ఉన్నాడు. బి అనే వ్యక్తి కంపెనీలు మారుతూ అంటే ఎప్పుడు దేనికి భూమి ఉందో దానికి షిఫ్ట్ అవుతూ వచ్చారనమాట. ఒక 10 years తర్వాత వాళ్ళిద్దరూ కంపేర్ చేసి చూసుకుంటే ఏ అనే వ్యక్తి శాలరీ తక్కువ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉన్న ఎక్స్పీరియన్స్కి తగ్గ శాలరీ లేదు, పొజిషన్ లేదు. కానీ బి అనే వ్యక్తి సమయానుకూలంగా తను ఆ టైంని ఏ టైంలో ఎలా ఉండాలి అంటే ఈ టైంలో కంపెనీ అంటే 6 మంత్స్కి మారారు, తను 1 ఇయర్కి మారారు, 2 ఇయర్స్కి మారారు. అలా పరిస్థితులను బట్టి తను ఆ టైంలో ఉన్న భూమిని బట్టి అలా తను ఉంటూనే ఉన్నారు. ఈ ఏ అనే వ్యక్తి మాత్రం ఒక్కటే దగ్గర మనకి లైఫ్ సెక్యూర్డ్గా ఉందిలే, కంపెనీ మనకి శాలరీ ఇస్తుంది, మనకి టైంకి అంతా జరిగిపోతుంది, వేరే అక్కర్లేదు, ఇక్కడ నాకు కంఫర్ట్గానే ఉంది కదా అనేసి అక్కడే ఉండిపోయారు. కానీ బి అనే వ్యక్తి అలా ఉండలేదు. తనకి ఎప్పుడు చేంజ్ అవ్వాలంటే అప్పుడు చేంజ్ అయ్యారు. తన పొజిషన్ మారింది, తన శాలరీ మారింది. సో వాళ్ళిద్దరూ 10 years తర్వాత మాట్లాడుకున్నప్పుడు ఏ అనే వ్యక్తి కంటే బి అనే వ్యక్తి శాలరీ డబల్ అంతకంటే ఎక్కువ ఉంది. ఇప్పుడు తను ఏ అనే వ్యక్తి కంపేర్ చేసుకొని బాధపడినా యూజ్ లేదు కదా, ఎందుకంటే తను కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేకపోయారు. అలాగే కప్పలాగే తను చేశారు. నాకు ఈ స్టోరీ గుర్తొచ్చింది, మీకేం గుర్తొచ్చిందో.